Hi hello, welcome to G R T V. Vijayawada Kanakadurgamma ఆలయం దసరా ఉత్సవాలకు సిద్ధమైంది. సోమవారం నుంచి ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు ప్రారంభం కానుంది. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు తిథుల ప్రకారం పదకొండు రోజుల పాటు ఉత్సవాలు జరగనున్నాయి. ప్రతి ఏడాది పది అవతారాలలో దర్శనం ఇచ్చిన అమ్మవారు ఈసారి పదకొండవ ప్రత్యేక అవతారం కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు. ఉత్సవాల సందర్భంగా ఐదు వందల టికెట్లను రద్దు చేశారు. మూడు వందలు మరియు వంద టికెట్లు మాత్రమే అందుబాటులో ఉంటాయని తెలిపారు. సాధారణ భక్తులకే అధిక ప్రాధాన్యం ఇస్తామని, విఐపి, వివిఐపి భక్తులకు ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు, మధ్యాహ్నం మూడు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు దర్శనం కేటాయిస్తామని వెల్లడించారు. వృద్ధులు, వికలాంగులు, గర్భిణీలకు సాయంత్రం నాలుగు గంటలకు దర్శనం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తామన్నారు. అమ్మవారి భక్తులకు అన్నదానం, ప్రసాదం పంపిణీ కూడా నిత్యం జరుగుతాయని చెప్పారు. క్యూ లైన్లో నీళ్ల బాటిళ్లు, బిస్కెట్, మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేస్తామన్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.